హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ ప్రైజ్ the lord. Okay, రెడీయా? నేను ఆల్రెడీ స్టేటస్లో మెన్షన్ చేశాను, గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము. అంతకుముందు ఏం మెన్షన్ చేశానంటే, మగబిడ్డ, భార్య భర్తలకి ఒక మగ శిశువు జన్మిస్తే ఆడపిల్ల కొరకు ప్రయాసపడుతూ నాకు ఆడపిల్లనే కావాలని ప్రార్థించవచ్చా? అదొక అంశము. ఓవరాల్గా నేను ఇచ్చిన అంశం ఏంటంటే గర్భఫలం గురించిన వివరణ. ఓకేనా? రైట్, జాగ్రత్తగా వినండి. గర్భఫలము సాధారణంగా ఈ గర్భఫలం విషయంలో రెండు వర్గాలు ఉంటాయి. భార్య భర్తల్లో రెండు గ్రూప్స్ ఉంటాయి. మొదటి గ్రూప్ ఎలాంటిదంటే, భార్య గర్భం దాల్చిన తర్వాత భర్త అనుకుంటాడు నాకు కొడుకే పుట్టాలి అని. అదేవిధంగా భార్య అనుకుంటుంది నాకు కూతురు పుట్టాలని. ఇదొక వర్గం. అయితే ఇంకొక వర్గం ఏముంటుందంటే, భగవంతుడు మాకు మగపిల్లవాడినిచ్చినా ఆడపిల్లనిచ్చినా మాకు ఓకే అని ఇంకొక వర్గం అనుకుంటారు. ఈ గర్భఫలం విషయంలో భార్య భర్తల మధ్య భిన్నాభిప్రాయాలు ఉంటాయి. అయితే వివాహం జరిగిన తర్వాత ఒకవేళ సంతానం కలగకపోతే ఆ సంతానం కొరకు కూడా ప్రార్థిస్తూ ఉంటారు. పురుషుడు కావాలని ప్రార్థించేవాళ్ళు, ఆడపిల్ల కావాలని ప్రార్థించేవాళ్ళు, ఇలా భిన్నాభిప్రాయాలు ఉంటాయి. కొద్దిమంది అయితే ఏదైనా పర్లేదు ప్రభువా, మాకు సంతానం ఇవ్వండి అనే విధంగా ప్రార్థిస్తూ ఉంటారు. అయితే రైట్, ఇప్పుడు మనకు బైబిల్ ఈ సంతానం విషయంలో ఏం చెప్తుందో ఒకసారి చూద్దాం. అయితే మొదటిగా ఆదాము హవ్వ వీరిరువురు ఏక శరీరమై వాళ్ళు దాంపత్య జీవితంలో శారీరకంగా కలిసినప్పుడు లేక కలవబోయే ముందు వీరు మాకు పురుషుడు కావాలా, అబ్బాయి కావాలా, అమ్మాయి కావాలా అని ప్రార్థించినట్టుగా బైబిల్లో లేదు. దేవుడు ఎప్పుడైతే సంతానంగా హవ్వకి కయీనును మొట్టమొదటిగా సంతానంగా దేవుడు ఇచ్చాడో, హవ్వ అంటుంది, ఇదిగో దేవుని దయ వలన నేను ఒక కుమారుని పొంది తిని అని. అదేవిధంగా అబ్రహాం గారికి కూడా దేవుడు నేను నీకు వాగ్దాన పుత్రుని ఇస్తాను అని దేవుడు పలికాడు. అది మనకు తెలిసిన విషయమే. వీరెవరు కూడా సంతానం విషయంలో అబ్బాయి కావాలని కానీ అమ్మాయే కావాలని కానీ వీళ్ళు ప్రయాసపడ్డట్టుగా మనకు బైబిల్ ఎక్కడ చెప్పట్లేదు. దేవుడు ఏది ఇస్తే అది వాళ్ళు ఆనందంగా స్వీకరించారు. అబ్బాయినిచ్చినా అమ్మాయినిచ్చినా వాళ్ళు స్వీకరించారు. ఎందుకంటే సంతానం అన్నది శ్రేష్టమైనది కనుక. అయితే మీకు ఒక డౌట్ రావచ్చు, అదేంటి బ్రదర్ అలా అంటారు, మరి సమూయేలు గురించి హన్నా గారు ప్రార్థించారు కదా దేవుని మందిరం దగ్గర, దేవుని మందిరంలో ఏడ్చుకుంటూ ప్రార్థించింది కదా, నాకు ఒక కుమారుని ఇవ్వు ప్రభువా అని. మీరేంటి మనం అసలు కుమారుడు కావాలంటే తప్ప అన్నట్టుగా మీరు చెప్తున్నారు, అమ్మాయి కావాలంటే తప్ప అన్నట్టుగా చెప్తున్నారు. అయితే అబ్బాయి కోసం అమ్మాయి కోసం ప్రార్థించడం తప్ప అని అంటున్నారు అని మీకు సందేహం రావచ్చు. Yes, right.
హన్నా గారు గర్భఫలం విషయంలో కుమారుణ్ణి కావాలని ప్రార్థించింది కరెక్టే. కానీ ఆమె చేసిన విషయం ఏమిటో తెలుసా? ఆమె గర్భం లేనప్పుడు దేవుడు గర్భం ఆమెకు దాల్చి సమూయేలు కుమారుణ్ణి ఆమెకి ఇస్తే ఆమె దేవునికే సమర్పించేసిందండి ఆ కుమారుణ్ణి. ఇక మీకు అబ్రహాం విషయంలో కూడా డౌట్ రావచ్చు. అబ్రహాం గారితో కూడా దేవుడు, అబ్రహాము నీకు సంతానము కలిగిన ఆ ఇస్సాకును నా కొరకు బలిగా ఇవ్వంటే అబ్రహాం గారు ఏమాత్రం వెనకాడలేదు. అయితే మీకు ఇంకా అర్థమయ్యేలా చెప్తాను. Okay, right. ఒక 5 మంది మగపిల్లలు పుట్టారనుకోండి భార్య భర్తలకి, అంటే వారు సంసార ధర్మంలో 5 మంది సంతానం మగపిల్లలు పుట్టారనుకో, ఈ భార్య భర్తల ఇంటెన్షన్ ఏముంటుందండి? ఒక ఆడపిల్ల పుట్టాలి అని. అయితే ఎప్పుడైతే ఈ ఆలోచన మొదలవుతుందో ఇస్తున్న మగపిల్లల విషయంలో మనం అశ్రద్ధ వహించినట్లుగా దేవుడు చెప్తున్నాడు. ఎందుకంటే ఆడపిల్ల విషయంలో మాకు ఆడపిల్ల పుట్టలేదని మనం ప్రార్థించడంలో తప్పుంది అని నేను అనట్లేదు. కానీ ఇచ్చిన దానిని ఎవరినైతే సంతానం ఇచ్చాడో ఇది మాకు సరిపోదు, మేము కోరుకున్నది నువ్వు ఇయ్యి ప్రభువా అని ప్రార్థించడం కూడా మూర్ఖత్వమే అని బైబిల్ చెప్తుంది. ఉదాహరణకు 10 మంది మగపిల్లలు ఉన్నారు. ఒక కూతురు కోసం ప్రార్థిస్తారు అనుకుందాం ఒక జంట. ఒకవేళ కూతురు పుట్టిన తర్వాత ఆ కూతుర్ని దేవుడికి అంకితం చేయగలమా? చేయలేము. అయితే 5 మంది ఆడపిల్లలు పుట్టారనుకోండి, ఒక్క మగ పిల్లవాడు పుట్టాడు అనుకోండి, ప్రార్థించగా ప్రార్థించగా ఆ మగ పిల్లవాడిని దేవుడికి అంకితం చేయగలమా? అంటే మనం హన్నాని, అబ్రహాంని వీరిని తీసుకుంటున్నాం కదా ప్రామాణికంగా. అబ్బాయి కోసం ప్రార్థించడం, అమ్మాయి కోసం ప్రార్థించడం, మనకు నచ్చిన బహుమానం కోసం ప్రార్థించడంలో తప్పేముంది అని అంటే గనక ముమ్మాటికి తప్పే. ఎందుచేతనగా దేవుడు ఇచ్చే సంతానము బహుశ్రేష్టమైనది, బహు విలువైనది. అబ్బాయినిచ్చిన అమ్మాయినిచ్చిన ఆయన ఇచ్చే సంతానము చాలా శ్రేష్టమైనది అని మనం గుర్తించాలి. దయచేసి అబ్బాయి పుట్టాడు కదా అమ్మాయి కోసం ప్రార్థన చేద్దాం, అమ్మాయి పుట్టింది కదా అబ్బాయి కోసం ప్రార్థన చేద్దాం, ఇలాంటి మైండ్ సెట్తో ఉండడం వల్ల మనము మనకు తెలియకుండానే మిస్టేక్లో పడిపోతూ ఉంటాం. తెలియకుండానే తప్పిదంలో పడిపోయే అవకాశాలు ఉంటాయి. ఇంకొక విషయం, ఇంకొక వర్గం ఏంటంటే, మాకు ఏ పిల్లవాడు పుట్టినా ఓకే, మాకు ఏ సంతానం కలిగినా ఓకే అనే వాళ్ళకి ఒక గ్రుడ్డివారు పుట్టారనుకో జీర్ణించుకోలేరు, ఒక కుంటివారు పుట్టారనుకో జీర్ణించుకోలేరు. అంటే అంగవైకల్యంతో పుట్టినప్పుడు వారి పట్ల కొంచెం అసహనం వ్యక్తం చేస్తారు. కానీ తల్లిదండ్రులు పిల్లల్ని విడనాడరు, వారిని వద్దని కూడా అనుకోరు, కానీ అసహనానికి గురవుతారు అనమాట. దీనివల్ల ఏమవుతుందంటే దేవుడిచ్చే బహుమానం అది ఏ రూపంలో ఇచ్చినా, అబ్బాయిగా ఇచ్చినా, అమ్మాయిగా ఇచ్చినా, అంగవైకల్యంతో ఇచ్చినా ఆయన నిర్ణయం మీద మనము ఎటువంటి మన వ్యక్తిగత అభిప్రాయాలు వ్యక్తపరచకూడదని బైబిల్ చెప్తుంది. అర్థమవుతుందా? సంతానము దేవుడిచ్చే బహుమానము. ఒకవేళ మనకు ఏదైతే ఇష్టం అవుతుందో అది దేవుడికి సమర్పించాలి అనే విషయాన్ని కూడా మీరు మర్చిపోవద్దని బైబిల్ క్లియర్గా చెప్తుంది. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటాను. ఏదైనా సందేహం ఉంటే నన్ను క్వశ్చన్ చేయొచ్చు. ఇప్పుడు చెప్పిన వర్తమానం విషయమై ప్రశ్నలు ఉంటాయి నెక్స్ట్ డే. ఓకేనా? May God bless you all. Have a nice day. Bye bye.